Hi friends, welcome to Sri Mokshi Tours. ఈరోజు మనం బ్రేవ్ సోడా దగ్గర ఉన్నాం. దీని అడ్రస్ ఏంటంటే ఈ ఆప్టికల్స్ ఎదురుగానే ఉంటుంది, లక్ష్మీపురం, guntur సిటీ. మనకైతే ఇక్కడ చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ ఆర్డర్ చేయొచ్చు. సరే, ద్రాక్ష ఫ్లేవర్ బాగుండిద్ది అనుకున్నాము. మీకే చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇక్కడ పని అన్నాయి మనకి చేసి చూపిస్తారు. ఇక్కడ మనకి నచ్చిన ఫ్లేవర్స్ చూసుకోవచ్చు. మెనూ కార్డ్ చూడండి. మెనూ కార్డులో చాలా ఐటమ్స్ ఉన్నాయి. మనకైతే రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 100 రూపీస్ దాకా ఉంటాయి. మనకి నచ్చిన ఫ్లేవర్ ఉండిద్ది, నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. అయితే నేను గ్రీన్ ఆర్డర్ చేసుకున్నా. టేస్ట్ బాగానే ఉంది, అచ్చం మాఫ్టైల్ లాగే ఉంది. చాలా కూలింగ్గా ఉంది. మా తమ్ముడు, నేను, మా అమ్మ కలిసి తాగుతున్నాం. చాలా బాగుంది. ఇక్కడ మనకి నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. నా పేరు మసాలా చిల్లీ సోడా. మన దానిలో ఒకటి కానీ చిల్లీ పౌడర్ అన్నీ కలిపేయగానే పొంగిద్ది. ఇదిగోండి చూడండి, ఈ అక్క తాగుతుంది. Thank you. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.